సార్ ఒక్క నిమిషం సార్, ఆయన చూడండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. గుంగురుభ్యో నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. విప్రా టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం, అందరికీ ఉపయోగపడే విషయం. వివాహ సమయంలో సహజంగా అందరూ చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏమిటి, తద్వారా వధువరులిద్దరూ కూడా తమ జీవితాంతం అన్యోన్య దాంపత్యానికి అడ్డంకులు రావడం, వారికి మనశ్శాంతి లేకపోవడానికి ఈ చిన్న చిన్న కారణాలే వీటికి బాధ పట్టిస్తూ ఉంటాయి. ఆ కారణాలు ఏమిటి? అలాగే వివాహంలో 3 ఘట్టాలు చాలా ప్రధానమైనవి, అవి ఏం పాటించాలి అనేది ఈ అంశంలో తెలుసుకుందాం, ఈనాటి అంశంలో తెలుసుకుందాం. ఎవరైతే ముందుగా నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు కూడా నా వీడియోలు నచ్చినట్టయితే వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి. శాస్త్రీయ పద్ధతిలో ప్రతి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ నా వంతు ప్రయత్నం చేస్తాను. విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా వివాహంలో మొట్టమొదటి ఏం తప్పు చేస్తున్నామో తెలుసా? ఫోటోగ్రాఫర్తో ఫోటోలు తీయించుకోవడం మంచిదే, కానీ అది సహజ సిద్ధంగా ఉండాలి. వివాహంలో వధువరులిద్దరూ కూడా ప్రప్రథమంగా జీలకర్ర బెల్లం తల మీద పెడుతూ ఇద్దరు కూడా తొలి చూపులు చూసుకుంటారు. ఆ సమయంలో చెప్పే మంత్రము తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇలా మంత్రోచ్చారణతో వధువరులిద్దరు కూడా జీలకర్ర బెల్లం పెట్టుకొని తొలి చూపులు చూడాలి. తద్వారా ఏమిటి ఆంతర్యము? జీలకర్ర బెల్లం తల మీద పెట్టుకోవడం ద్వారా వధువరులిద్దరు కూడా మానసికమైన ఆనందాన్ని పొందుతూ ఆకర్షణ శక్తి ఉంటుంది. ఆ తొలి చూపుల్లో తొలి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వధువరులు ఇద్దరు మధ్య ఆకర్షణ శక్తి ఉంటుంది ఆ చూపుతో. అలాగే ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండాలి అంటూ ఆ జీలకర్ర బెల్లం పెట్టడంలో ఆంతర్యం. మరి ఇక్కడ మనం ఏం పొరపాటు చేస్తున్నాం? వెంటనే ఫోటోగ్రాఫరు సార్ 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 ఇటు చూడండి చూడండి అంటాడు. అది చాలా తప్పు. ఎప్పుడు కూడా శ్రద్ధగా చేయండి. ఆ మంత్రానికి అనుసంధానం చేసుకొని శ్రద్ధగా చేస్తే దాని ఫలితం ఉంటుంది. ఎప్పుడైతే మీరు అది మానేసి ఇద్దరు చూసుకోకుండా వెంటనే కెమెరాని చూస్తారో ఆ తొలి చూపుల యొక్క శక్తి ప్రభావం ఏదైతే ఉంటుందో అది కెమెరాలోకి వెళ్ళిపోతుంది. మరి దాని ఫలితం మీకేముంటుంది? ఆ తర్వాత సంసారంలో బాధలు పడుతూ ఉండాల్సి వస్తుంది. ఇదొకటి మొట్టమొదటి తప్పు. ఆ తర్వాత తాళి కట్టే సమయంలో కూడా రెండో తప్పు చిన్న చిన్నగా చేస్తాం. ఏమిటది? అసలు మనకు 3 ముళ్ళు వేసే ఆంతర్యం ఏమిటి?
మూడుకి చాలా ప్రాధాన్యత ఉన్నది మన వేదంలో. మూడు అనేసరికి త్రిమూర్తులు, త్రిలోకాలు, త్రిగుణాలు అని అర్థం. మరి ఈ తాలిబొట్టు కట్టే సమయంలో మంత్రం చదువుతూ ఉంటారు. ఏమని? మాంగళ్యం తంతునా నేన మమ జీవన హేతున కంటే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అని ఆ మంత్రోచ్చారణ చేస్తూ ఆ మూడు ముళ్ళు కట్టే సమయంలో కూడా ఆ కెమెరా వాడు మళ్ళీ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, సార్ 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 కెమెరాని చూడండి అని. ఇది రెండో పొరపాటు చేస్తాం. ఎప్పుడు కూడా తాళి కట్టడంలో ఆంతర్యం ఏమిటి? భార్యాభర్తలు ఇద్దరి మధ్య మంచి అన్యోన్యంగా ఉండాలి. అలాగే భార్య ఏమని కోరుకోవాలి? భర్త ఆయుష్ని కోరుకుంటుంది. ఆ ఆంతర్యం ఏమిటి? తాళి కట్టడంలో భర్త ఆయుష్ పెరుగుతుంది, భార్యకి ఎప్పుడు కూడా సుమంగలిగా ఉండాలి అని కోరుతూ ఆ తాళిబొట్టు కడతాం. మరి ఆ కట్టే సమయంలో కూడా కెమెరాని చూస్తూ కడితే ఏముంటుందండి ఫలితం? ఆ శక్తి మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతుంది. మళ్ళీ తద్వారా సంసారంలో బాధలు పడుతూ ఉండాలి. ఇది రెండవ తప్పు. మళ్ళీ మూడవది ఏమిటి ప్రాధాన్యత ఏమిటంటే 7 అడుగులు వేసే సమయం. ఈ 7 అడుగులు వేసే సమయంలో కూడా ఆ మంత్రోచ్చారణ వింటూ ప్రతిదీ కూడా ఒక ఆంతర్యం ఉంటుంది. 7 అడుగులు వేసే సమయంలో హోమం చుట్టూ తిరుగుతూ ఇద్దరికిద్దరు బొట్టు వేసుకుంటూ ఉంటారు. భర్త భార్యకి వాగ్దానం చేస్తుంది, భార్య భర్తకు వాగ్దానం చేస్తూ ఉంటారు. అలా ఈ మంత్రోచ్చారణ వింటూ శ్రద్ధగా చేయాలి. ఏమని? మొదటి అడుగు అన్నాభివృద్ధి కలగాలి అంటే అన్నపూర్ణగా పిలిచే మన దేశంలో పంటలు బాగా పండాలని ఆశిస్తూ చేసే మొట్టమొదటి అడుగు. ఆ తర్వాత రెండో అడుగు బలం అభివృద్ధి చెందాలి, వధువరులు ఇరువురి కుటుంబాలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అని రెండో అడుగు వేస్తారు. మూడో అడుగు ధనప్రాప్తి కలగాలి అని మూడో అడుగు వేస్తూ ఉంటారు. ఆ తర్వాత నాలుగో అడుగు దంపతులు ఇద్దరి మధ్య కూడా సదా సుఖ సంతోషాలతో ఉండాలని నాలుగో అడుగు వేస్తారు. ఐదో అడుగు ఒక్క తమ కుటుంబం మాత్రమే కాకుండా సమాజానికి తమ చేతనైనంత వరకు కూడా సాయం చేస్తామని అలా అని ఐదో అడుగు వేస్తూ, ఆరో అడుగు వైవాహిక జీవితంలో అనగా దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా, అనుమానాలు కలగకుండా భార్యాభర్తలు ఇద్దరి మధ్య సుఖ సంతోషంగా అన్యోన్యంగా ఉండాలి అని ఆరో అడుగు వేస్తారు. ఏడో అడుగు శారీరకంగా, మేధోపరంగా అనగా బుద్ధిపరంగా, అలాగే పుష్టిగా ఉండాలి ఇద్దరు కూడా, సంతానం మంచి సంతానం కలగాలి అని ఏడో అడుగు వేస్తారు. ఇలా ఈ విధంగా ఇద్దరికిద్దరు వాగ్దానం చేస్తూ వేసే అడుగులు ఇది కూడా శ్రద్ధగా ఆచరించాలి.
ఇలా ఈ మూడు విధాలుగా అందరూ ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వివాహ సమయంలో, తద్వారా వారు భార్యాభర్తలు ఇద్దరు కూడా, అనగా నూతన వధువరులు ఇద్దరు కూడా తమ జీవితంలో సుఖ సంతోషాలతో ప్రయాణం అవుతూ అన్యోన్యంగా ఉంటారు. ఇది మానేసి ఫోటోగ్రాఫర్ని చూశారనుకోండి, ఆ ఫలితం ఉండదు. కావున ఈ నియమాలు పాటించండి. తద్వారా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పుత్ర సంతానము, అలాగే సుఖజీవనంతో ఉంటారు. ఇదండి వివాహ సమయంలో పాటించవలసిన ఈ మూడు. అలాగే ఈ తప్పులు తెలుసుకొని అందరూ కూడా చక్కగా మంత్రోచ్చారణ వింటూ చేయండి. తద్వారా దాని ఫలితం ఉంటుంది. మరికొన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ శుభం భూయాత్. శ్రీమాత్రే నమః. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సెలవు. శ్రీమాత్రే నమః.